Welcome to J P News.
సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజేఐ జస్టిస్ బి.ఆర్. గవాయ్ పై దాడి జరిగిన సంఘటనను నెల్లూరు జిల్లా రాపూరు మండల ఎమ్మార్పీఎస్ నాయకులు ఖండిస్తూ మీడియాతో మాట్లాడుతూ, ఈ దాడి రాజ్యాంగంపై జరిగిన దాడిగా అభివర్ణిస్తూ, నిందితుడిని తక్షణమే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ, దళితుడనైనందునే ఈ దాడి జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ, ఈ ఘటన భారత రాజ్యాంగంపై జరిగిన దాడిగా అభివర్ణిస్తూ, నిందితుడిని తక్షణమే అదుపులోకి తీసుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ, నవంబర్ ఒకటో తేదీన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అధ్యక్షతన జరిగే నిరసనకు దక్షిణాది రాష్ట్రాల్లో ఉండేటటువంటి అన్ని రాష్ట్రాల ప్రజల నాయకులు ప్రతి ఒక్కరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు ఉదయ్ కృష్ణ మాదిగ, రాపూరు ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు పచ్చిగల ప్రేమ్ కుమార్, నిప్పట్లపల్లి రత్నయ్య, మండల ఎమ్మార్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మీడియా సమావేశానికి వచ్చినటువంటి మండల నాయకులకి, మీడియా మిత్రులకి ఎమ్మార్పీఎస్ తరఫున నమస్కారం తెలియజేస్తూ, నా పేరు సూర్పాక ఉదయకృష్ణ మాదిగ, ఎమ్మార్పీఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఏదైతే ఈ నెల జరిగినటువంటి భారత న్యాయ న్యాయ సంస్థలో ఉండబట్టే భారత రాజ్యాంగాన్ని ముందు ముందు నిలబెట్టుకొని ఈ ఈ దేశ నడవడిక మీద తీర్పిచ్చబట్టే సీజే గవాయ్ గారి మీద దాడి జరగడం చాలా దుర్మార్గమని భావిస్తున్నాం. ముందుగా ఈ దాడిని నిరసన తెలియజేసిన ఏకైక వ్యక్తి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఎమ్మార్పీఎస్ పిలిపించి ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి ఒక్క నియోజకవర్గాలలో సీజే గవాయ్ గారు జరిగిన దాడిని నిరసనగా తెలియజేస్తూ ఆత్మగౌరవంగా భావించి ఏదైతే ఈ యొక్క దాడి విషయాన్ని ఎవరు ఏదైతే ఉన్నారో ఆ ఉన్మాదులను అరెస్ట్ చేసి శిక్షించే విధంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలిపించారు. దాని వెంటనే మేము ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడే ప్రతి జిల్లా కేంద్రంలో, మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం తెలియజేశాము. అలాగనే నిరసన కార్యక్రమం జయప్రదం చేసిన భాగంలో ఈ నెల ఇరవై రెండవ తారీఖు విజయవాడ కార్యక్రమం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా పాల్గొని కొన్ని నిర్ణయాలు తీసుకొని, ఆ నిర్ణయాలు ఏంటంటే ఈ భారత న్యాయస్థానంలో సీజేగా పనిచేస్తున్న ఒక దళితుడే కాబట్టి ఈ దాడి జరిగింది, అదే అగ్రకులంలో అయితే దాడి జరిగేది కాదు. కాబట్టి ఈ యొక్క దాడిని ఆత్మగౌరవంగా భావించుకుంటూ ఆకలైనా భరిస్తాం కానీ ఆత్మగౌరవాన్ని ఎక్కడా పోగొట్టుకోము. కాబట్టి ఈ యొక్క సీజే గారి యొక్క దళితుడే కాబట్టి ఆయన్ని దాడిని నిరసరిస్తూ ఈ భారతదేశం యొక్క అన్ని యావత్తులంతా చూసే విధంగా మరి ఇంకొక దళితుడి మీద దాడి జరగకుండా చూడాలంటే, ఆత్మగౌరవంగా నిలబడాలంటే చలో హైదరాబాదుని పిలిపిస్తున్నాం. ఆ చలో హైదరాబాదు ఆత్మగౌరవ ప్రదర్శనగా ఆత్మగౌరవం నిలబెట్టుకున్నాం కాబట్టి ఎక్కడైతే దాడి జరిగిందో అక్కడే వెన్నులో వణుకు పుట్టే అన్నీ ఏదైతే దాడి చేయాలనిపిస్తుందో వాళ్ళకే ఈ వెన్నులో వణుకు పుట్టే విధంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో నవంబర్ ఒకటో తారీఖు ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ చలో హైదరాబాదుని జయప్రదం చేయాలని చెప్పి అన్నగారు పిలిపించారు. అలాగనే రేపు ఒకటో తారీఖు పూర్తి అయిన తర్వాతనే మళ్ళీ ఢిల్లీ కేంద్రంలో కూడా సీజే గవాయ్ గారి మీద జరిగిన దాడిని ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే సాధించుకునే విధంగా అదే సుప్రీంకోర్టు ఎదుటిని నిలబడి సీజే గవాయ్ గారికి పాలాభిషేకం కూడా చేసే విధంగా కృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చారు. కాబట్టి ఈ నెల్లూరు జిల్లాలో ఉండే ప్రతి ఒక్క మాదిగగా గర్వంగా ఫీల్ అయ్యి ఆత్మగౌరవం చేతిలో పట్టుకొని ప్లే గవాయ్ గారు జరిగిన దాడిని ప్లే కార్డులో చేతి పెట్టుకొని గవాయ్ గారి యొక్క ఫోటోని మాస్క్గా ధరించుకొని చలో హైదరాబాద్ని ప్రతి ఒక్కరు జయప్రదం చేయాలని తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ముందుగా ప్రింట్ మీడియా వారికి, అలాగే ఎంఆర్పిఎస్ మండల నాయకులకి, జిల్లా నాయకులకి, నా తోటి కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు పచ్చిగల్ల ప్రేమ్ కుమార్, ఎంఆర్పిఎస్ మండలాధ్యక్షుడిని. అయితే ఈరోజు కార్యక్రమం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అక్టోబర్ ఆరో తారీఖు అత్యున్నత న్యాయస్థానం అనబడే సుప్రీంకోర్టులో ఉండేటువంటి ప్రధాన న్యాయమూర్తి అయిన భూషణ్ రామకృష్ణ గవాయ్ గారిపై రాకేష్ కిషోర్ అనేటటువంటి వ్యక్తి వాదన ప్రతివాదన జరిగే సమయంలో అతనికి సరైనటువంటి ఫలితం రాకపోవడం వల్ల తన యొక్క కాలికి ఉండేటటువంటి షూని ఆ చర్చ సమయంలో జడ్జి గారి మీద వేయటం జరిగింది. ఆయన ఒక దళితుడు కాబట్టి ఆయన మీద ఒక అనాగరికమైన చర్యగా దీన్ని భావిస్తున్నాం. ఎందుకయ్యా అంటే సుప్రీంకోర్టు న్యాయ న్యాయస్థానం అనేది భారతదేశ యొక్క వెన్నెముకతో సమానం. ఎందుకయ్యా అంటే ఒక ఒక దేశ చరిత్ర మొదలవ్వాలన్నా, ఒక నడవడిక జరగాలన్నా ఆ దేశంలో ఉండేటువంటి పౌరులు, వృద్ధులు, పిల్లలు, పెద్దలు, విద్యా వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఎలా ఉండాలనేది ఆధారిత పూరితమైనది నడిపించేది సుప్రీంకోర్టు. కాబట్టి అత్యున్నత న్యాయస్థానంలోనే ఒక దళితుడికి అన్యాయం జరగడం అనేది చాలా ఘోరంగా భావిస్తూ ఈ నెల రోజులుగా ఆ కార్యక్రమం మేము మా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మందకృష్ణ మాదిగ గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ నెలలో ఈ నెలలో జరిగినటువంటి అన్ని కార్యక్రమాలకి ఎంఆర్పిఎస్ పూర్తిగా మద్దతు ఇస్తూ ఎంఆర్పిఎస్ దీన్ని రాష్ట్ర దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా భారీ ర్యాలీలు, నిరసన ధర్నాలు, సమీక్ష సమావేశాలు అన్నీ చేయటం జరిగింది. ఏదేమైనప్పటికీ నవంబర్ ఒకటో తారీఖు అన్నగారు ఆదేశాల మేరకు నవంబర్ ఒకటో తారీఖు యావత్ భారతదేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్క దళిత వ్యక్తి చలో హైదరాబాద్ నవంబర్ ఒకటో తారీఖు ప్రతి ఒక్కరూ హైదరాబాద్కి విచ్చేసి హైదరాబాద్లో జరిగేటటువంటి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి మాదిగల ఆత్మగౌరవం, అలాగే దళితుల యొక్క ఆత్మగౌరవం మనం కాపాడుకోవాల్సిన మనకి ఎంతైనా ముఖ్యం. ఇప్పుడు మనం సైలెంట్ అయిపోతే ఇంకా గతంలో జరిగే దాడులు మనం ఏం చేయలేం. ఎందుకయ్యా అంటే ఒక మాట మన వల్ల అనడానికి, మనల్ని కించపరచడానికి, ఒక మనల్ని ఏదన్నా మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధి విధానాలు మనకు జరుగుతున్నా మనం ప్రశ్నించలేకపోతే మనం అన్నీ ఉండి వికలాంగులతో సమానంగా మనం ఉండాల్సిన అంత దుస్థితి మనకు వద్దు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ బాధ్యతగా ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాల్సిన సత్తా మనకు ఉంది కాబట్టి దాన్ని మనం నిరూపించుకోవడానికి వేలాది మందిగా అక్టో నవంబర్ ఒకటవ తారీఖు హైదరాబాద్కి రా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా రాపూర్ మండలంలో ఉండేటువంటి ఇరవై ఒక్క పంచాయతీలకు సంబంధించి అన్ని గ్రామాల యొక్క యావత్ దళితులు ప్రతి ఒక్కరూ రాపూర్ నుంచే మనకు బస్సు బయలుదేరుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మీ వంతుగా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన ఖ్యాతిని దేశవ్యాప్తంగా నలుమూలలకి ఇచ్చి పాకే విధంగా మన ఆత్మగౌరవాన్ని మనం హైదరాబాద్ నడిబొడ్డున గళం విప్పి మన నిరసన ధర్నా ప్రదర్శించాలని తెలియజేస్తూ జై జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.